హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్ చేసేసాను, తొందరగానే చేశాను. ఎందుకంటే నైట్ పాప 1 వరకు పడుకోలేదు. సో అందుకని చెప్పి ఇంకా పడుకుంటూనే ఉంది. యాక్చువల్లీ 6కి లేచింది, లేచి మళ్ళీ 7కి పడుకుందనమాట. సో 9 దాకా పడుకుంది. మళ్ళీ 9కి ఫీడింగ్ ఇచ్చి స్నానం చేయించి అయితే పడుకోబెట్టేశాను. సో ఇప్పుడు నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే దొరికింది, వంట చేసేసుకోవాలి ఈ గ్యాప్లోనే. సో అందుకని చెప్పి టమాటా చారు చేద్దాం అనుకుంటున్నాను ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ప్లస్ చికెన్ పకోడీ కలిపి పెట్టాను నైట్ కొంచెం చికెన్ తీసుకొస్తే. ఇప్పుడైతే టమాటా చారు చేసేద్దాం. ఇవన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను ఏం చేశానంటే ఫస్ట్ కొంచెం ఇలా చీల్చి పెట్టుకుంటే అవి ఆయిల్లో పగలకుండా ఉంటాయి. ప్లస్ నేనైతే 2 టమాటాలతో చేస్తున్నాను అండి, ఎందుకంటే మేము ఉన్నదే ఇద్దరం. సో చాలు మాకు, ఎక్కువైనా నెక్స్ట్ డే తినరు, ఏం లేదు, వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి నేనైతే తక్కువ క్వాంటిటీతోనే వండుతాను. సరిపోకపోతే ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎక్కువైందంటే మాత్రం నెక్స్ట్ డే తినరనమాట. అందుకని చెప్పి వేస్ట్గా పడేయటానికి పోతుంది. సో ఫస్ట్ అయితే టమాటా చారు ప్రిపేర్ చేసేసుకుందాం. యాక్చువల్లీ నైట్ రైస్ కొంచెం ఉంది, ఇప్పుడు కొంచెమే పెడతాను. మార్నింగ్ దోశ తినేసాను. సో అయితే టమాటా చారు ప్రిపేర్ చేద్దాం. చూడండి, నేనైతే ఇంత కొంచెమే చింతపండు తీసుకున్నాను. చెప్పాను కదా ఇద్దరమే అని చెప్పి. ఈ కొంచెమే చాలండి, ఇదే పులుపు ఎక్కువ అంటారు ఆయన, ఆయనకైతే పులుపు అస్సలు ఇష్టం ఉండదు. ఫస్ట్ దీన్ని వాటర్ వేసి కడిగేద్దాం, ఒక 2 టైమ్స్ కడిగేసి నానబెట్టేద్దాం. ఇది మంచిగా నానబెట్టాం. సో ఇవైతే కట్ చేసుకున్నాను. మనం టమాటానైతే మిక్సీ వేసేసుకుందామండి, ఎందుకంటే ఇవి ప్యూరీ తీసుకోవటమే మంచిది, లేకపోతే చేతులు మళ్ళీ నొప్పి పెడతాయి. సో టమాటాని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుందాం. నేనైతే ఇంత చిన్న ముక్క టమాటా పీసెస్ని అయితే పక్కన పెడుతున్నాను. ఈ చిన్న పీస్ ఎందుకంటే తాలింపులో వేద్దామని చెప్పి. సో ఇదైతే మిక్సీ పట్టేద్దాం, ఫైన్ పేస్ట్ చేసేద్దాం.
చూసారు కదా, ఫైన్ పేస్ట్ అయితే అయిపోయింది. అక్కడక్కడ కొంచెం పీసెస్ ఉన్నా నో ప్రాబ్లం, అది కలిసిపోతుంది. సో నేను ఎప్పుడు ప్లగ్స్ తీసేసి ఉంచుతానండి, ఉంచాను అలా. సో మీకు కావాలి అనుకుంటే ఇదే చింతపండులో ఈ టమాటా గుజ్జు వేసి మొత్తం పిసికైనా తీసుకోవచ్చు, లేదంటే ఇది డైరెక్ట్గా కలుపుకోవచ్చు చింతపండులో. ఓకే, ఇదైతే పక్కన పెట్టేసి మనం ఫస్ట్ అయితే పోపుకు రెడీ చేసుకుందాం. చింతపండు ఇంకొంచెం నానితే బెటర్. ఈలోపు పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు కంటే ముందు ఫస్ట్ ఇది చింతపండు గుజ్జు తీసేసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ పోపు మాడిపోయిద్దేమో. నేను చేసేదే చిన్న చిన్న వంటలు, అందుకని చెప్పి. ఈ పేస్ట్ కూడా దీనిలో యాడ్ చేసేసుకొని పులుసు తీసుకోవచ్చు, కానీ నేనైతే యాడ్ చేయట్లేదు. మొత్తం పులుసు తీసిన తర్వాత యాడ్ చేస్తాను. అప్పుడు మనకి మొత్తం టమాటా ప్యూరీ మొత్తం దీనిలోనే ఉంటుందన్నమాట, వేస్ట్ అవ్వదు. ఫస్ట్ అయితే పులుపు తీసి మొత్తం గుజ్జు పక్కన పెట్టేద్దాం తీసి. మా పాప ఏం చేస్తుందో చూపిస్తాను రండి. చూసారా, ప్రశాంతంగా కూలర్ అయితే పెట్టేశాను, పడుకుంటుందన్నమాట. తను పడుకుంటేనే నాకు పని అవుతుందండి, లేకపోతే తను ఎత్తుకొని కూర్చోవటమే నా పని, అంతే. తనకంటే ఎక్కువ ఏం లేదు కదా, అందుకని. సో చింతపండు రసం అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం అయితే ఇది కావాలంటే మనకి పులుపుకి సరిపడా తర్వాత వాటర్ వేసుకోవచ్చు. సో మనం ఈ ఏదైతే టమాటా గుజ్జు ఉంది కదా, అది కూడా దీనిలో కలిపేసుకుందాం. చూసారా, థిక్నెస్ అనేది వచ్చింది. సో ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. సో ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. పోపు మీ ఇష్టం అండి, మీరు ఏదైతే యూస్ చేస్తారో పోపు దినుసులు అవైతే వేసుకోండి.
కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేద్దామండి. ఇప్పుడే వేస్తే మిర్చి సో ఇప్పుడైతే ఒక 2 పచ్చిమిర్చి అండి, జస్ట్ ఇలా చీల్చి వేసేసుకోవాలి, జస్ట్ కొంచెం. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఇవి ఘాటు ఎక్కువగా ఉంటాయండి, అందుకని చెప్పి నేనైతే ఒక 2 వేస్తున్నాను. ఆ తర్వాత మనం ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా ఒక చిన్న ముక్క టమాటా, అది ఇలా పలుచగా కోసి ఇది కూడా వేస్తున్నాను. వీటిని అన్నిటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. మనకి ఉల్లిపాయలు అనేవి ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదండి, ఎందుకంటే టమాటా చారులో కదా, కొంచెం ఒక 70% కుక్ అయితే చాలు. ఉల్లిపాయ కానీ టమాటా కానీ కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటుంది అనమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మనం చింతపండు టమాటా గుజ్జు మొత్తం తీసి ఉంచామో అది వేసేద్దాం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే దీనిలో ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నాను, తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గ వేసుకోవచ్చు మీరు. నేనైతే కొంచెమే తీసుకున్నాను కాబట్టి కొంచెం వేస్తున్నాను. కొద్దిగా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి చీల్చేసాం కదా, ఎండుమిర్చి ఉంది, సో అందుకని చెప్పి కొద్ది కొద్దిగా వేస్తాను.
అండ్ ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నా అండి. మీకు ఇష్టం ఉంటే ఈ టైంలోనే కొద్దిగా రసం పౌడర్ వేసుకోండి. నాకైతే రసం పౌడర్ అంతగా ఇష్టం ఉండదండి, నేను ఎప్పుడు వేయను. సో నేను జస్ట్ ధనియా పౌడర్ ఒక్కటే వేసాను. మీకు కావాలి ఆ ఫ్లేవర్ నచ్చుతుందంటే మీరు రసం పౌడర్ వేసుకోవచ్చు. ఈ ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒక్క నిమిషం చాలండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే మనం ఆ గుజ్జుని దీనిలో వేసేద్దాం. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయింది మొత్తము. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు, టమాటా గుజ్జు అయితే వేసేద్దాం. వేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని చెక్ చేసుకుందామండి. పులుపు ఎలా ఉంది, ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటా ఫ్లేవర్ అయితే సూపర్ తెలుస్తుందండి. కొంచెం పులుపుగా కూడా ఉంది. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తాను అంతే. సో దీనిలో వాటర్ అయితే నేను యాడ్ చేశానండి. మీకు పులుపుకు తగ్గట్టు మీరు యాడ్ చేసుకొని సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే మరగాలండి. జస్ట్ ఒక పొంగు వస్తే చాలు, ఆఫ్ చేసేయాలి అంతే. టమాటా చారు అయితే రెడీ అయిపోతుంది. రసం కూడా అంటూ ఉంటారు. చెప్పాను కదా, రసం పౌడర్ మీకు ఇష్టం ఉంటే కనుక యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే యాడ్ చేయలేదు, నాకు ఇష్టం ఉండదు కాబట్టి. ఓకే, చూసారు కదండి, పొంగు అయితే వచ్చేసింది. ఒకసారి కలుపుకొని జస్ట్ ఒక్క 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా ఎక్కువ అండి, జస్ట్ 1 మినిట్ కొంచెం బాయిల్ అయితే చాలు, ఆఫ్ చేసేయండి. లేదు ఎక్కువ మరిగించేసారంటే మాత్రం దానిలో టమాటా ఫ్లేవర్ అనేది మొత్తం పోతుంది, అసలు టేస్టే బాగోదన్నమాట. ఓకే, నేనైతే కట్టేస్తున్నాను, ఆఫ్ చేసేసానండి. ప్లేట్ మూత పెట్టేద్దాం. వేడి వేడి రైస్, టమాటా చారు, చికెన్ పకోడీ. చికెన్ పకోడీ తర్వాత చూపిస్తాను, అంటే ఫ్రై చేస్తున్నప్పుడు మళ్ళీ షూట్ చేస్తాను. ఒకవైపు అయితే రైస్ కూడా అయిపోయింది, అంటే చారు కూడా అయిపోయింది. ఇంకా లంచ్ టైంకి మా వారు వచ్చినప్పుడు, సో మా వారు లంచ్కి వచ్చినప్పుడు అయితే ఆయన కోసం ఫ్రై చేసి పెట్టేస్తాను. అప్పుడు షూట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. బాయ్. చేద్దామని చెప్పి ఇది చికెన్ పకోడీ నైట్ కలిపి పెట్టానండి. ఫ్రిడ్జ్లో ఉన్నది బయట తీసి పెట్టేసాను అనమాట. ఒక 2 మినిట్స్ బయట ఉంచితే చాలు. యాక్చువల్లీ కొంచెమే కలిపానండి, కొంచెం నైట్ కర్రీ చేసేసాను. ఇదిగోండి కర్రీ కొంచెం ఉంది. సో ఇది వచ్చేసేసి కొంచెం వచ్చేసేసి చికెన్ పకోడీ కలిపి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసేద్దాం.
ఎవరికైనా చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలి, హోమ్ మేడ్ ఇంట్లో ఎలా చేసుకోవాలి అని తెలియకపోతే కనుక నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి ఎలా చేయాలి ఏంటనేది మొత్తం చూపించాను. ఒక full video, long video post చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, నా ఛానల్లో ఉంటుంది. సో ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత వేసేద్దాం. చేతితో అయినా వేసుకోండి లేదా స్పూన్తో అయినా వేసుకోండి. ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకుందాం.
కాదే.
ఆహా, స్మెల్లే అదిరిపోతుందండి. బయట దొరికే చికెన్ పకోడీ కంటే సూపర్ స్మెల్ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదైతే బోన్తోనే ఉంది. వితౌట్ బోన్ కూడా, అదే బోన్లెస్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారా?
क्या करते जी? नींद का कुछ रोते हैं। అంతేనండి, మా లంచ్ మెనూ అయితే సింపుల్గా వైట్ రైస్, అలానే చికెన్ పకోడీ అండ్ అలానే టమాటా చారు. అంతే, సింపుల్గా చాలా టేస్టీగా ఈరోజు మా లంచ్ అయితే ఇది. మరి మీరేం చేశారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ప్లస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel and thank you for watching. Allah Hafeez, bye.